హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ammulu 143. Hi, very very good morning to all. ఈరోజు మా పాపకి లంచ్ ఏం ప్రిపేర్ చేశానో చూద్దామండి. 1K వచ్చిందో లేదో ఫ్రెండ్స్, జనాలు ఎలా ఉన్నారంటే, అక్క ఒక 20K వేయండి, పంపించండి, పిల్లల ఫీజు కట్టాలి అనని అప్పుడే అడిగేస్తున్నారండి. 1K రాగానే పెద్ద హోప్స్ పెట్టుకోమాకండి. అక్కడ వాచ్ అవర్స్ 4000 వాచ్ అవర్స్ అవ్వాలి. అది అవ్వాలంటే మీరు ఆ రీల్స్కి వాచ్ అవర్స్ మీ వంతు మీ సాయం చేయాలి కదండి. అప్పుడే కదా మాలాంటి వాళ్ళు యూట్యూబ్లో ప్రయోజకులు అవుతారు. మరి మీరు కూడా మాకు సహకరించాలి కదా అలాంటి విషయంలో. ఎమ్మటే 1K ఏదో స్మాల్ సెలబ్రేషన్స్ చేసుకున్నాము అంతే కానీ అప్పుడే అక్క పంపివ్వండి 20,000 పిల్లలకి ఫీజు కట్టాలి అంటే, బ్రో అక్కడ మాకు ఇంకా మానిటేషన్ అవ్వాలి, 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి, ఎమ్మటే ఏం ప్రాసెస్ అవ్వదు తమ్ముడు. నేను అది ఎవరు పెట్టారో వాళ్ళకే చెప్తున్నాను నేను, అర్థమయ్యే ఉంటుంది వీడియో చూస్తే వాళ్ళకి. అంతేగాని ఎమ్మటే అలా కొంచెం ఆలోచించండి బ్రో, ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సారీ, తప్పుగా ఏమనుకోవద్దు, నేను కూడా లైట్ తీసుకున్నాను. మీరు కూడా మా బాధలు అర్థం చేసుకుంటారని నేను మీకు ఈ వీడియో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా పాపకి lunch cauliflower curry rice. Okay friends, bye bye. తప్పుగా అర్థం చేసుకోమాకండి ఫ్రెండ్స్, సారీ ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే. చిన్న షార్ట్ ఏదో కొద్దిగా హ్యాపీ మూమెంట్స్ మీతో షేర్ చేసుకోవాలని అలా 1K celebration చేసుకున్నాను. ఇలాగే నన్ను ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు వాచ్ అవర్స్ కూడా కొంచెం ఇవ్వండి. వాచ్ అవర్స్ మాకు వస్తేనే కదా నేను ముందుకు వెళ్ళగలుగుతాను యూట్యూబ్లో. subscribe చేయండి friends, please friends. Like, share, comments కూడా పెట్టండి. మీ కామెంట్స్ వస్తే మాకు ఇంకా బలం, దానికి మేము రెస్పాన్స్ కూడా అవుతాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఏంటంటే మీరు ఒక లైక్ ఇస్తే నా వీడియో అనేది ఇంకొంచెం ఫార్వర్డ్ అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనం చిరంజీవి ఒక డైలాగ్ కొట్టారు కదా, ఒక మనిషి ద్వారా.